Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ముల్లంగి ఫ్రై అండి. ఈ ఫ్రై అనేది మన పప్పు, సాంబార్, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ముల్లంగి ఫ్రై అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ముల్లంగి తీసుకున్నానండి. ఇవి ఆర్గానిక్గా పండించినవి అనమాట. వీటిని పైన చెక్క అంతా తీసేసి వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి ముక్కలుగా కట్ చేసుకుందాం. ముల్లంగి అనేది ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. అందుకనే వీలైనంత పలసగా కట్ చేసుకోవాలి, లేదా ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఫ్రైకి రెడీ చేసేసుకుందాం. స్టవ్ మీద కళాయిగిన్నెలో ఆయిల్ పోసి వేడి చేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రబ్బలు వేసుకుందాం. వెల్లుల్లి రబ్బలు అనేవి లైట్గా దంచి వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి తాలింపులు మినప్పప్పు అలాగే పచ్చిశనగపప్పు వేసి వేయించుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు జీలకర్ర అలాగే ఒక స్పూను ఆవాలు వేసుకుని వేయించుకుందామండి. ఇవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం. తాలింపు పూర్తిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలను వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. ముక్కలు అనేవి త్వరగా ఫ్రై అవ్వాలంటే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకుందామండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం. మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి 5 నిమిషాల పాటు మగ్గించేసుకుందామండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒక్కసారి మూత తీసి మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని వేసుకుందామండి. అలాగే ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా వేసుకుందామండి. ఇందులోకి మసాలాలు వేసుకుంటేనే టేస్ట్ అనేది ఉంటుందండి. ముల్లంగి అనేది కొంచెం లైట్గా చేదనిపిస్తుంటుందన్నమాట, అందరూ ఇష్టపడరండి. అందుకనే కొంచెం మసాలాలు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. అంతేనండి, మనకి ఈ ముల్లంగి ఫ్రై అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.